ప్రైజ్ లార్డ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి. ఈరోజు దేవుని యొక్క మాటలు. దేవుడు మనకు తోడై ఉన్నారు అనే నమ్మకం విశ్వాసయాత్రలో తొలిమెట్టు. దేవుడు మనతో ఉన్నారు అనే విచక్షణ కోల్పోయినప్పుడు పాపం చేస్తాము. మోషే చనిపోయిన పిదప యెహోషువ చాలా దుఃఖించి ఉంటాడు. యెహోషువ గ్రంథము ఒకటో అధ్యాయం ఐదో వచనంలో, నేను మోషేకి తోడైనట్లు నీకును తోడై ఉంటాను అంటూ దేవుడు అతడిని బలపరిచారు. యెహోషువ జీవితం మనకెంతో మాదిరికరమైన పరిపూర్ణ జీవితం. దేవుని తోడుతో కనానును జయించి ఇశ్రాయేలుకు పంచిపెట్టి దేవుని కోసం జీవించిన వ్యక్తి చరిత్రలో నిలిచిపోయాడు. ప్రభువు నీకు ఇక మీదట కొత్త సంగతులు తెలియజేస్తున్నారు. జవాబు రాని ప్రశ్నలకు ప్రభువు సమాధానం ఇస్తారు. మార్గములన్నీ మూయబడి ఉన్నాయేమో, ప్రభువు మీ కొరకు ఒక కొత్త మార్గం తెరవనున్నారు. కాబట్టి దేవుని నడిపింపు కొరకు సిద్ధపడండి. ప్రార్థనలో మెలకువగా ఉండండి. అద్భుతాలు చేయు దేవుడు మీకు మాకు తోడుగా ఉండునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.